వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి భారీ షాక్ తగిలింది. ఆయనపై నమోదైన సీబీఐ, ఈడీ కేసుల విచారణలను రోజువారీగా చేపట్టాలని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. జగన్పై నమోదైన సీబీఐ, ఈడీ కేసులను రోజువారీ విచారణ చేపట్టి తేల్చేసేలా హైదరాబాద్ సీబీఐ కోర్టుకు ఆదేశాలు ఇవ్వాలంటూ హరిరామ జోగయ్య తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు పిల్ దాఖలు చేశారు. సీబీఐ, ఈడీ కేసులు లేని నేతను ఎన్నుకోవాలని ప్రజలు అనుకుంటున్నారని, సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న ఈ కేసుల్లో నిందితుడైన జగన్ వరుస పిటిషన్లు వేసి విచారణలో జాప్యం చేస్తున్నారన్నారు. ఈ పిటిషన్ను ఎన్నికలకు ముందే దాఖలు చేశారు. విచారణ జరిపిన హైకోర్టు జగన్ కేసులు రోజువారీగా విచారణ చేపట్టాలని ఆదేశించింది. జగన్ కేసుల విచారణ వేగంగా సాగటం లేదని, ఇతర రాష్ట్రాలకు బదిలీ చేయాలని మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎంపీ రఘురామకృష్ణంరాజు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఎందుకు ఆలస్యమవుతుందనేది సుప్రీంకోర్టు సీబీఐని ప్రశ్నించింది. నిందితులు వరుసగా వివిధ రకాల పిటిషన్లు వేయటం వల్లనే ఆలస్యమవుతుందని సీబీఐ తెలిపింది. లోయర్ కోర్టులో వాయిదాలతో తమకు సంబంధం లేదని సీబీఐ తరపు న్యాయవాది న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. ఇంతకాలం నుంచి ఒక్క డిశ్చార్జ్ పిటిషన్ అన్నా పరిష్కరించారా అని సుప్రీంకోర్టు ధర్మాసనం అప్పట్లో ప్రశ్నించింది. జగన్ క్విడ్ ప్రోకోకు పాల్పడ్డారని పేర్కొంటూ హైకోర్టు ఆదేశాల మేరకు సీబీఐ, ఈడీలు మొత్తం ఇరవై ఛార్జిషీట్లు దాఖలు చేశాయి. ఈ కేసులపై సీబీఐ కోర్టులో గత పన్నెండేళ్లుగా విచారణ కొనసాగుతూనే ఉంది. ఆయా ఛార్జిషీట్ల నుంచి తమను తప్పించాలని కోరుతూ జగన్, విజయసాయిరెడ్డి సహా ఇతర నిందితులు దాఖలు చేసిన నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లపై తీర్పు వెల్లడి కాలేదు. తీర్పు చెప్పాల్సిన రోజున జడ్జి బదిలీ అయ్యారు. ఈ కారణంగా మళ్లీ మొదటి నుంచి కేసులను తాజాగా సీబీఐ కోర్టు జడ్జి వింటున్నారు.
తీర్పు వెలువరించాల్సిన సమయంలో బదిలీ కావడంతో ఆయన కేసులను తిరిగి ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించారు. కొత్త జడ్జి మళ్లీ ఈ కేసులను మొదటి నుంచి వినాల్సిన అవసరం ఏర్పడింది. కేవలం డిశ్చార్జ్ పిటిషన్లకే దశాబ్ద కాలం పడితే ప్రధాన కేసులు ఎప్పుడు విచారణకు వస్తాయి, ఎప్పుడు శిక్షలు పడతాయి అన్న అనుమానాలు పిటిషనర్లు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు రోజువారీ విచారణ చేపట్టాలని హైకోర్టు ఆదేశించడంతో డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణ వేగంగా సాగే అవకాశం ఉంది. ఆ తర్వాత ఛార్జ్ షీట్లపై ట్రయల్ ప్రారంభమవుతుందని న్యాయ వర్గాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
సుజాత, ఏదైతే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షాకుల మీద షాకులు తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ సిబిఐకి సంబంధించి ఈడీకి సంబంధించినటువంటి కేసుల్లో ఇప్పటికే ముద్దాయిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ దాదాపు ఆ పన్నెండేళ్లుగా కూడా ఈ కేసులు నడుస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆయన బెయిల్ మీద ఉన్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రిగా గత ఐదేళ్లుగా కూడా ఆ మరి కే కోర్టుకు కూడా హాజరు కానటువంటి పరిస్థితి కనపడింది. అయితే ఆ డిశ్చార్జ్ పిటిషన్ పిటిషన్ల పైన సంబంధించి ఆ గతంలో జడ్జిగా ఉన్నటువంటి ఆ సమయంలో కూడా మరి ఈ కేసులకు సంబంధించి దాదాపు నూట ముప్పై ఛార్జీకి సంబంధించి కూడా ఆయన పూర్తిగా కూడా న్యాయమూర్తి విన్నటువంటి నేపథ్యంలో ఆయన ఆ ట్రాన్స్ఫర్ అయినటువంటి నేపథ్యంలో కూడా కొత్త ఆ జడ్జి వచ్చిన తర్వాత ఈ కేసుల పైన కసరత్తు జరిగిన తర్వాతే తుది తీర్పు ఇస్తానంటూ కూడా ఇప్పటికే వెల్లడించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే హరిరామ జోగయ్య వేసినటువంటి పిటిషన్ ని ఆ గతంలో ఉన్నటువంటి కేసులకు సంబంధించి ఆ ఏ వన్ గా వైఎస్ జగన్మోహన్ ఉన్నాడు, ఏ ఏ టూ గా విజయసాయి రెడ్డి మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి ఉన్నటువంటి నేపథ్యంలో ఆ దీనిపైన ఈ కేసులో అనేక మంది నిందితులుగా ఉన్నటువంటి నేపథ్యంలో వీటి వీటిని త్వరితగతిన పూర్తి చేయాలి. కేసులకు సంబంధించి సిబిఐకి సంబంధించినటువంటి కేసెస్ కానీ, అదేవిధంగా ఈడీకి సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి ఆ కేసులకు సంబంధించి ఆ త్వరగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ వీటిని త్వరితగతిన కూడా పూర్తి చేయాలంటూ కూడా మరి ఇప్పటికే హరిరామయ్య జోగయ్య పిటిషన్ అయితే దాఖలు చేశారు.
రైట్
తెలంగాణ కోర్టుకి సంబంధించినటువంటి నూట ముప్పై పిటిషన్లకు సంబంధించినటువంటి డిశ్చార్జ్ పిటిషన్ పై తీర్పు వెల్లడించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే మాజీ ఎంపీ ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ రఘురామకృష్ణరాజు కూడా వీటిని ఆ పూర్తిగా కూడా ఇతర రాష్ట్రాలకి బదిలీ చేయాలి. తెలంగాణ హైకోర్టులో ఉన్నటువంటి ఆ జగన్ కేసులకు సంబంధించి అనేక ఫిర్యాదులు చేసినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు ఇప్పుడు అటు ఇటు తెల ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, అదేవిధంగా అటు కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో ఉన్నటువంటి నేపథ్యంలో త్వరితగతిన కేసులు పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఈ కేసెస్ సంబంధించి కొంత గడ్డు కాలమే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు సిబిఐ, ఈడీకి సంబంధించినటువంటి అధికారులు కూడా త్వరితగతినే కేసులు పూర్తి చేయాలి. ఏదైతే మరి ఈ దాదాపు నూట ముప్పై ఛార్జ్ షీట్లకు సంబంధించినటువంటి కేసెస్ పైన తుది తీర్పు వెల్లడించే విధంగానే అటు న్యాయ వ్యవస్థ కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా మరికొద్ది రోజుల్లో జగన్ కేసుల పైన ఆ ఇదైతే ఏదైతే ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి తీర్పు వస్తుంది, ఈ కేసులకు సంబంధించినటువంటి అనేక ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి నేపథ్యంలో జగన్ పై జగన్ ఈ కేసుల్లో ఒక త్వరితగతిన న్యాయమూర్తి ఆ దీనిపైన తీర్పు వెల్లడించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Sujatha.
Right, thank you Ramesh.